గత కొన్ని రోజులుగా ఎమ్మిగనూరు పట్టణం నందు కోతుల బావి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం యొక్క స్థలాలు అన్యాక్రాంతం కావడం గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ నిన్నటి దినం మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు అయినటువంటి నజీర్ గారు కొన్ని విషయాలు దీని మీద ప్రస్తావించడం జరిగింది. ఈరోజు కోతుల బావి అనేది పురాతనమైనది, 200 సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక పురాతనమైన దేవస్థానం అది. ఆ దేవస్థానం ముందు అప్పట్లో దేశాయి వంశస్థులు అక్రమంగా రిజిస్ట్రేషన్లు దాని మీద చేసుకున్నారు. సర్వే నంబర్ 321/2లో వాళ్ళు దాదాపుగా 208 చదరపు గజాల స్థలాన్ని వాళ్ళ కుటుంబీకులకు రిజిస్ట్రేషన్ చేశారు. మరి అది చెల్లదని ఆ రోజు కలెక్టర్ గారికి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మళ్ళీ మిగతా సంఘం, మన హిందూ సంఘం నాయకులు వీళ్ళందరూ కలిసి అప్పట్లోనే 2017లోనే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కలెక్టర్ గారు కూడా, అప్పట్లో ఉన్న కలెక్టర్ గారు ఐఏఎస్, మరి వాళ్ళు కూడా కమిషనర్ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఇది ఈ రిజిస్ట్రేషన్లు ఆపండి అని చెప్పేసి కూడా, రద్దు చేయండి అని చెప్పేసి కూడా వాళ్ళు తెలపడం జరిగింది. కానీ అప్పట్లో ఉన్న కమిషనర్ గారు దాని గురించి పట్టించుకోకుండా ఆ రిజిస్ట్రేషన్లో హిందువులు న్యాయబద్ధంగా హిందువులకి ఏదైతే సంబంధించిన దేవాలయాలు ఉంటాయో, ఆ కోతుల బావికి సంబంధించిన శ్రీ ఆంజనేయ స్వామికి సంబంధించిన స్థలాలే కాదు, నియోజకవర్గంలో కానివ్వండి, జిల్లా లెవెల్లో కానివ్వండి, ఎక్కడ హిందువులకు సంబంధించిన స్థలాలు కానివ్వండి, హిందువులకు దేవాలయాలకు సంబంధించిన ప్రాపర్టీ కానివ్వండి, స్థలాలు కానివ్వండి, ఎక్కడ అన్యాక్రాంతం అయితే కూడా మేమందరూ జిల్లా మొత్తం, జిల్లా వ్యాప్తంగా అన్ని సంఘాలు కలుపుకుని హిందువులంతా ఏకమై మేము దాన్ని ధర్నా కూర్చోబెట్టుకుని మేము ఇంచు కూడా మా హిందువులకు సంబంధించిన దేవాలయాలకు సంబంధించిన స్థలాలను వదిలే ప్రసక్తే లేదు. మా కూటమి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా అన్నారు. అక్రమాలు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే, కబ్జాలు చేస్తే తాట తీస్తామన్నారు. మేము కూడా మా హిందువుల స్థలాలు కానివ్వండి, మా హిందూ దేవాలయాల స్థలాలు కానివ్వండి, ప్రాపర్టీలు కానివ్వండి, ఎవరైనా చిచ్చు పెట్టాలని, దౌర్జన్యంగా ఎవరైనా అందులో అడుగు పెట్టాలి, అన్యాక్రాంతం చేయాలని చూస్తే మేము కూడా మా ముఖ్యమంత్రి గారు, కూటమి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మేము కూడా తాట తీస్తాం, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు.